Welcome to Hit T V. నేను మీ నిర్మల. మరి ముందుగా హిట్ టీవీ ప్రేక్షకులందరికీ దసరా పండగ శుభాకాంక్షలు. మరి దసరాకి చాలా ఆనందంగా ఎంతో ఆ సంతోషం సారీ ఎంతో సంతోషంతో ప్రజలందరూ కూడా తెలంగాణలో పెద్ద పండగ అంటే దసరా పండగ. ఈ పండగని అంగరంగ వైభవంగా జరుపుకుంటూ ఉంటారు. ముఖ్యంగా తెలంగాణలో అంటే ముక్క చుక్క పండగ వచ్చిందంటే అది అందరికీ తెలిసిందే. ముక్కలేందే ముద్ద దిగదనే ఇదిలో ఉంటారు మరి తెలంగాణ ప్రజలు. అలాంటిది ఈసారి దసరా పండగకి ఏం చెయ్యాలి అనే ఒక సందిగ్ధంలో పడిపోయారు తెలంగాణ ప్రజలే కాదు హైదరాబాద్ వాసులు అని చెప్పొచ్చు ముఖ్యంగా. ఎందుకంటే హైదరాబాదులో అక్టోబర్ రెండవ తారీఖున అంటే Vijayadashami రోజు, దసరా పండగ రోజు మాంసం దుకాణాలన్నీ బంద్. ఈ వార్త వినగానే చాలామంది అవాక్కయ్యారా అనే విధంగా కూడా ఉంటారు కదా. ఎందుకంటే దసరా పండగ పెద్ద పండగ, ఆ రోజు మాంసం దుకాణాలు బంద్ చేయడం ఏంటి అనేది సందేహం ఎందుకు వస్తుందిలే అని అనుకుంటారు. ఎందుకంటే అందరికీ తెలిసిందే, అక్టోబర్ రెండవ తారీఖు దసరా పండుగ వచ్చింది, అక్టోబర్ రెండవ తారీఖే గాంధీ జయంతి, ఇది అందరికీ తెలుసు. కానీ ఏం చేయాలో అనే అయోమయ స్థితిలో ఉండిపోయాము అనే వాళ్ళు కూడా ఉన్నారు. నిజంగా ఈ హైదరాబాద్ నగరంలో ముఖ్యంగా వారం వారం ఆదివారం వచ్చిందంటే చాలు మంచి ఇళ్లల్లో మాంసం తెచ్చుకోవడము చేయడము ఇలాంటివన్నీ ఉంటాయి. హ్యాపీగా సరదాగా గడుపుతూ ఉంటారు. అలాంటిది దసరా వచ్చింది అంటే జిహెచ్ఎంసి పరిధిలో జిహెచ్ఎంసి కమిషనర్ ఆదేశాల మేరకు మాంసం దుకాణాలన్నీ కూడా బంద్ చేయాలి అని చెప్పేసి కూడా ఆయన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఆదేశాల మేరకే జిహెచ్ఎంసి బృందం అంతా కూడా చర్యలు చేపట్టబోతున్నారు. మరి రెండవ తారీఖున గాంధీ జయంతిని దృష్టిలో పెట్టుకొని కూడా G H M C act nineteen fifty five five thirty three B ప్రకారంగా కూడా ఆయన మరి ఈ ఆంక్షలు విధించడం కూడా జరిగింది, ఆదేశాలు జారీ చేయడం జరిగింది అని తెలుస్తూ ఉంది. మరి ఈ జిహెచ్ఎంసి పరిధిలోనే అందరు కూడా జిహెచ్ఎంసి అధికారులంతా కూడా ఖచ్చితంగా దగ్గరుండి హైదరాబాద్ నగరంలో గల్లీ గల్లీ కూడా అన్ని ఎంక్వైరీలు చేసుకొని ఈ చర్యలు అమలు చేయాలి అనే విధంగా ఉత్తర్వులు జారీ చేయడం కూడా జరిగింది. మరి ఈ విషయం విన్న వాళ్ళందరికీ కూడా ఒక చిన్న చివుక్కుమనేలాగా గుండె పిండేలాగా కూడా ఉంటుంది. ఇప్పటికే అందరూ గాంధీ జయంతి అదే రోజు వచ్చింది, ఇటు దసరా అదే రోజు వచ్చింది, ఏం చేద్దాము, పండగ అసలు జరుపుకుందామా వద్దా అనే ఇదిలో ఉండిపోయారు. అలాంటిది జిహెచ్ఎంసి కమిషనర్ కమిషనర్ గారు ఇలాంటి ఆదేశాలు జారీ చేయడంతో ఇంకా డీలా పడిపోయారు హైదరాబాదు ప్రజలు అని చెప్పుకోవచ్చు. మరి మాంసం దుకాణాలే బంద్ కాదు, అటు మందు దుకాణాలు కూడా బందే. నిజంగా మీకు చూపిస్తాను, వినిపిస్తాను ఉండండి. వాళ్ళు అసలు ఏం చెప్పారు, వాళ్ళ ఉద్దేశం ఏంటి, అవన్నీ కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అక్టోబర్ రెండున జిహెచ్ఎంసీ పరిధిలో మాంసం దుకాణాలు బంద్. గాంధీ జయంతి సందర్భంగా మాంసం దుకాణాలు, స్లా స్లాటర్ హౌజ్లను మూసివేయాలని ఆదేశించిన G H M C commissioner. G H M C act nineteen fifty ఫైవ్లో ఫైవ్ థర్టీ త్రీ బి ప్రకారం స్టాండింగ్ కమిటీలో ఆమోదం. ఈ మేరకు ఆదేశాలు జారీ చేసిన కమిషనర్ ఆర్వి కర్ణన్ ఓకే సంబంధిత అధికారులు పర్యవేక్షణ చేపట్టి సరైన చర్యలు తీసుకోవాలని కమిషనర్ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కానీ ఈసారి గాంధీ జయంతి రోజునే దసరా వస్తుండడంతో అయోమయంలో పడ్డ ప్రజలు అని చెప్పేసి కూడా మనకు తెలుస్తుంది. క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు కదా, మరి అయోమయంలో పడరా ప్రజలంతా కూడా? మరి ఇక్కడ గాంధీ గారి నినాదంతో ముందుకెళ్ళే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఆగస్టు ఫిఫ్టీన్త్ వచ్చిందంటే, రిపబ్లిక్ రిపబ్లిక్ డే వచ్చిందంటే, అలాగే గాంధీ జయంతి వచ్చిందంటే గాంధీ గారి ఫోటో పెట్టడమే, దండేయడమే, కొబ్బరికాయ కొట్టి ఆయనకు ఓ పూజ కార్యక్రమం నిర్వహ నిర్వహించడమే ఖచ్చితంగా. ప్రతిసారి గాంధీ జయంతి రోజైతే ఎక్కడైనా సరే రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా కూడా మాంసం దుకాణాలు బంద్ ఉంటాయి, మద్యం దుకాణాలు ఖచ్చితంగా బంద్ ఉంటాయి. అలాంటిది కాకపోతే ఈరోజు దసరా కలిసి రావడం అనేది కొద్దిగా హైదరాబాద్ ప్రజలను ఒక చిన్న నిరుత్సాహానికి గురి చేస్తుంది అని చెప్పుకోవచ్చు. మరి అక్టోబర్ రెండున మాంసం దుకాణాలు తెరుచుకుంటాయా, మరి క్లోజ్ అయి క్లోజ్ అవుతాయా చూద్దాం. ఎందుకంటే ఇక్కడ మా దసరా పండగని రావణాసురుణ్ణి త కాల్చడం అనేది ఆనవాయితీగా వస్తుంది. దసరా పండుగ మహాభారతానికి ఇటు రామాయణానికి రెండింటికి సంబంధించింది కాబట్టి రెండు కనెక్ట్ అయి ఉన్నాయి కాబట్టి మరి తెలంగాణ ఏది ఏమైనప్పటికీ హైదరాబాద్ వాసులు అయితే దసరా పండుగని జరుపుకోవాల్సిందే ఖచ్చితంగా, వాళ్ళు నిర్వహించేటివి నిర్వహించాల్సిందే. కాకపోతే గాంధీ గారికి కూడా వాల్యూస్ ఇవ్వాలి కాబట్టి మరి మాంసం దుకాణాలకు దూరంగానే ఉంటారని అనుకుంటున్నాము. మరి జిహెచ్ఎంసీ పరిధిలో ఆ జారీ చేసినటువంటి ఈ ఉత్తర్వులను మరి ఈ హైదరాబాదు నగర ప్రజలందరూ అమలు చేస్తారా లేకపోతే ఏం జరగబోతుంది వేచి చూద్దాం.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.